Hello friends, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ysr pension ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే రెండు శుభవార్తలు వచ్చాయి. మనకేంటంటే ప్రజెంట్ సీఎం గారు అలాగే ఎక్స్ సీఎం గారు ఇద్దరు మనకేంటంటే పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో వారందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్ తీసుకొచ్చారు. మనకేంటంటే వృద్ధులు, అలాగే ఒంటరి మహిళలు, వితంతువులు ఎవరైతే ఉంటారో వారందరికీ పెన్షన్ను భారీగా పెంచబోతున్నారు. అలాగే వికలాంగులకు సైతం పెన్షన్ను పెంచబోతున్నారు. ఎంత మేర ఈ పెన్షన్లు పెంచబోతున్నారు, పెంచిన పెన్షన్స్ను ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే వీడియో చూస్తున్నారో వారైతే ఖచ్చితంగా లైక్ చేసేయండి. అలాగే ఎవరైతే మొదటిసారి మన ఛానల్ని విజిట్ అయ్యారో బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే వీడియో కంటెంట్ మీకు నోటిఫికేషన్ రూపంలో ఏంటంటే మీకు ఖచ్చితంగా వస్తుంది. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్, ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకేంటంటే ఇప్పటి వరకు నవరత్నాల పథకాలు అమల్లో భాగంగా ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విపక్షాలు అలాగే అధికార పార్టీలకు సంబంధించి మేనిఫెస్టో అనేది చాలా హోరాహోరీగా కొనసాగుతుంది. అనేక పథకాలు అంటే అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు లబ్ధి చేకూర్చి తిరిగి అధికారం చేపట్టాలని అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీ ఎంతో ఆతృతగా అయితే ఉన్నాయి. మరి ఎవరికి ప్రజలు పట్టం కట్టి గెలిపిస్తారనేది వేచి చూడాలి. ప్రస్తుతానికైతే మనకి పెన్షన్లకు సంబంధించి అయితే ఇరు వర్గాల పార్టీలు ఏంటంటే ap ప్రజలకు వరాల జల్లైతే కురిపిస్తున్నారు. మనకి ఈ వృద్ధులకు, వికలాంగులకు, అలాగే ఒంటరి మహిళలకు ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉంటాయో, అంటే 1వ తేదీ నుంచి మనకి 5వ తేదీ వరకు ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉంటాయో వీటిపైన కొన్ని కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ అప్డేట్ ఏంటంటే మనకి ముందుగా చెప్పాలంటే గత 3 నెలల్లో మనకి ఏంటంటే మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఏంటంటే పెన్షన్ విధానం అనేది మనకి ఎప్పట్లాగైతే అమలు చేయరు. మనకి ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఈ పెన్షన్ అనేది ఏంటంటే ప్రతి ఒక్క లబ్ధిదారులు ఏంటంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే వారు మనకేంటంటే పెన్షన్లు అయితే వారికి నేరుగా అందజేస్తారు. ఇక ఎవరైతే రాలేని వారు ఉంటారో అంటే మనకి వికలాంగులు ఎవరైతే ఉంటారో మంచానికి అతుక్కుపోయి అంటే మంచానికి పరిమితమై ఎవరైతే ఉంటారో వారికి మాత్రం అధికారులు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ను అమలు చేసే విధంగా అయితే అధికారులు కసరత్తు రూపొందించారు. ఈ మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ కూడా మనకి అడగ్గా వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. దాంతో పెన్షన్ల పంపిణీ అనేది ఈ 3 నెలలు కాస్త భిన్నంగా అయితే కొనసాగుతుంది. మనకి ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి అయితే పెన్షన్లు ఇలాగే జరగబోతుంది, అమలు చేస్తారు. ఇక తిరిగి మనకి ఎలక్షన్ పూర్తయిన తర్వాత యథావిధిగా అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకి ఎవరైతే ఉంటారో ముఖ్యంగా ఒంటరి మహిళలు, వితంతువులు ఎవరైతే ఉంటారో వీరందరికీ ఏంటంటే పెన్షన్లు మన గత ప్రభుత్వం ఏంటంటే మనకి 250 రూపాయల మేర పెంచుకుంటూ 3000 రూపాయల వరకు అయితే పెన్షన్ను పెంచుతూ అమలు చేశారు. మనకేంటంటే తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తే పెన్షన్ అనేది ఏంటంటే చాలామంది అయితే అడిగారు పెన్షన్లు పెంపుదల చేయాలని చెప్పి. దానికి సానుకూలంగా స్పందించి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పెన్షన్లు పంపిణీ అనేది పెంపుదల ఉంటుందని తాజాగా అయితే ఆ జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఈ మేరకు ఏంటంటే మనకి తిరిగి అధికారం చేపట్టిన తర్వాత నుంచి మనకేంటంటే వికలాంగులకు సైతం 6000 రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తామని అయితే వైసీపీ పార్టీ తెలుపుతుంది. ఇక మనకేంటంటే రీసెంట్గా టీడీపీ పార్టీ కూడా ఏంటంటే తన మేనిఫెస్టోలో మనకి ఏదైతే ఇప్పటి వరకు పెన్షన్ల పంపిణీ ఏమైనా జరుగుతుందో మనకి 3000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే పెన్షన్ 4000 రూపాయలకి ఇస్తామని చెప్పి అయితే తెలిపింది. దీనికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. మనకి ఈ పెన్షన్ ఏంటంటే మనకి ఈ ఏప్రిల్, మే, జూన్ నెలలో 3000 పెన్షన్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన 3000 కాదు మనకి 4000 ఇస్తా ఉన్నారు కదా. ఈ 3000 కూడా తిరిగి అధికారంలోకి ఒకవేళ వస్తే మనకి జూలై 1వ తారీఖున 7000 రూపాయలు అయితే పెన్షన్ అమలు చేస్తామని అయితే స్పష్టం చేశారు. దీనికి సంబంధించి మనకేంటంటే వైఎస్ఆర్సీపీ అయితే ఇంకా మేనిఫెస్టో అయితే విడుదల చేయలేదు. ఈ మేనిఫెస్టో బట్టి ఏంటంటే మనకు తాజా పరిణామాల నేపథ్యంలో ఎంత పెంపుదల చేయాలనే అంశాలపై కూడా తుది వరకు చర్చలు జరుగుతున్నాయి. అనేక చర్చలు జరిపిన అనంతరం మనకైతే ఫైనల్ మేనిఫెస్టోను రూపొందిస్తారు. అప్పుడు మనకి ఏ ఏ పార్టీ ఎంత పెన్షన్ ఇవ్వబోతుంది, ఏ ఏ లబ్ధిదారులకు ఈ పెన్షన్ అనేది అమలు చేయబోతున్నారు అనే పూర్తి క్లారిటీ అయితే రాబోతుంది. ఇక ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ మనకేంటంటే పెన్షన్ అనేది 4000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని అయితే ఇప్పటికే అనౌన్స్ అయితే చేసింది. ఇక ఏంటంటే మనకి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది మనకి ఏప్రిల్ 23వ తేదీ అనేది మనకి పెన్షన్ అమలు చేస్తుంది. మనకి ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఏంటంటే పెన్షన్ అనేది ఈ 3 నెలలు ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి లబ్ధిదారులు అనేది పెన్షన్ అయితే తీసుకోవాలి. ఇకేంటంటే మనకి ప్రభుత్వం అనేది ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పినా కూడా అది సాధ్యపడదు. కాబట్టి మనకైతే ఏంటంటే ఒక మనకి ఐడి ప్రూఫ్ అనేది తీసుకెళ్ళి సచివాలయం వద్దే పెన్షన్ తీసుకోవాలి. ఎవరైనా పొరుగు రాష్ట్రాల్లో దూర ప్రాంతాల్లో ఉన్నవారైనా సరే ఎవరైనా పెన్షన్ టైంకి కరెక్ట్గా వచ్చి మీరు పెన్షన్ తీసుకొని తిరిగి మీ పనులు చేసుకోవాలని చెప్పి మన ఛానల్ తరపున మీకు స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు ఒక నెల పెన్షన్ ఆగిపోయినా కూడా వచ్చే నెలలో ఆ పెన్షన్ సంబంధించి పాత పెన్షన్ డబ్బులు మీకు వస్తాయి రాదు అనేది మనకి సందేహం. కాబట్టి ఎప్పటి పెన్షన్ అప్పుడు తీసుకోవాలని మన ఛానల్ తరపున మిమ్మల్ని స్పెషల్ రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అనేక సంక్షేమ పథకాలే ధ్యేయంగా, అధికారమే ధ్యేయంగా, మహిళా ఓటర్లే లక్ష్యంగా కొన్ని కొత్త స్కీమ్స్ అయితే ఆ ప్రభుత్వం తీసుకురాబోతుంది. అలాగే మనకేంటంటే టీడీపీ కూడా ఏంటంటే సూపర్ 6 కాకుండా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరిట మనకేంటంటే ఉచిత బస్సు ప్రయాణం, అలాగే ఉచిత 4 మహిళలకు ఏవైతే ఉంటాయో గ్యాస్ సిలిండర్లు వారికి 4 గ్యాస్ సిలిండర్ ఉచితంగా అందజేస్తామని మేనిఫెస్టోలో అయితే మనకి త్వరలో చేయబోతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇరు పార్టీలు మేనిఫెస్టోలు మనకి హోరాహోరీగా ఉండబోతున్నాయి. మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు అలాగే ఎక్కువ సంక్షేమ పథకాలు అమలు చేసే దిశగా ఈ మేనిఫెస్టోను రూపొందించేందుకు ఇరు పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. ఈ మేనిఫెస్టో విడుదలైన తర్వాత మనకేంటంటే సంక్షేమ పథకాల లిస్టు గురించి పూర్తి సమాచారం అయితే అందబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మనకి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏంటంటే మనకి పెన్షన్ 4000 రూపాయలు, అలాగే వికలాంగులకు సైతం 6000 రూపాయల పెన్షన్ అయితే అమలు చేయబోతున్నారు. ఇది నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి పరిణామం అనే చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఆ వీడియోపై మీ కామెంట్ ఏంటో చెప్పండి. అలాగే ఏ పార్టీ మేనిఫెస్టో బాగుందో, మీకు ఏ పెన్షన్స్ ఎంత పెంచారనేది క్లారిటీ ఉందో మీ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. That's all, signing off.